Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ సినిమా విషయంలో ఒక నటుడికి పిచ్చి పీక్స్కెళ్ళినట్టుంది. పిలిచి పిజ్జా ఇస్తానంటే వద్దు పొమ్మంటున్నాడు. అసలే వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న తొలి Indian movie S S M B twenty nine. ఫ్యాన్స్కి అతీతంగా అంతా ఈ సినిమా మీదే ఫోకస్ పెంచారు. కారణం, బాహుబలితో పాన్ ఇండియా గేట్లు బద్దలు కొట్టిన రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీతో పాన్ వరల్డ్ గేట్లు బద్దలు కొట్టేస్తాడు అనే అంచనాలున్నాయి. ఎక్స్పెక్టేషన్స్ పీక్స్కి వెళ్తున్నాయి. ఇలాంటి టైంలో అలాంటి మూవీలో ఆఫర్ వస్తే ఎవరైనా పండుగ చేసుకుంటారు. కానీ ఓ మరాఠా యోధుడికి మైండ్ పని చేయట్లేదు అంటున్నారు. అప్పట్లో అతిలోక సుందరి శ్రీదేవి చేసిన తప్పే ఇప్పుడు మరాఠా స్టార్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఇంతకీ ఏం జరుగుతోంది? ఎవరి పిచ్ పీక్స్కి వెళ్ళింది? Have a look.
Pan India trend మొదలైందే రాజమౌళి మూవీతో. కట్ చేస్తే ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ movie pan world trend set చేయబోతుంది. వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కే ఫస్ట్ ఇండియన్ సినిమానే కాదు, ఇది వరల్డ్ వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ కూడా. దీనికి తోడు రిలీజ్కి ముందే ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టు తెలుస్తుంది. నెట్ఫ్లిక్స్ లాంటి ఓటీటీ సంస్థ అధినేత నుంచి డ్రీమ్ వర్క్స్ అధినేత Jurassic Park fame Steven Spielberg వరకు హాలీవుడ్ దిగ్గజాలు సపోర్ట్ చేస్తున్నారు. అవతార్ ఫేమ్ జేమ్స్ కెమెరన్ నుంచి ప్రమోషన్ విషయంలో భారీగా సపోర్ట్ దక్కుతుంది. ఇలాంటి చాలా వింతలు విశేషాలున్న సినిమాలో పాత్ర నటించడం అంటే డెఫినెట్గా అదృష్టమే. కానీ అలాంటి అదృష్టాన్ని వద్దనుకున్నాడు మరాఠా నటుడు నానా పటేకర్. చిరు, కమల్ అండ్ కోతో పోలిస్తే ఇంకాస్త సీనియర్ అయిన ఈ నటుడికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఇంపార్టెంట్ రోల్ ఇచ్చాడట రాజమౌళి. మరి అది నచ్చలేదో మరేంటో కానీ నో చెప్పాడని తెలిసి బాలీవుడ్లో అంతా షాక్ అవుతున్నారు. నిజానికి గతంలో ఇలానే తనని తాను ఎక్కువ ఊహించుకుని అతిలోక సుందరి తప్పు చేసిందన్నారు. తను ఇప్పుడు బ్రతికలేదు కాబట్టి తప్పు పట్టలేం. కానీ బాహుబలిలో నిజానికి శివగామి పాత్ర శ్రీదేవి చేయాలి. కాకపోతే తన డిమాండ్స్కి రాజమౌళి నో చెప్పటం వల్లే అతిలోక సుందరి కూడా నో చెప్పేసిందట. తర్వాత బాహుబలి వచ్చి పాన్ ఇండియాని షేక్ చేసింది. అది చూసి శ్రీదేవి కూడా మంచి ఆఫర్ మిస్ అయిందని బాధపడి ఉండొచ్చు అంటున్నారు. అచ్చంగా అలాంటి తప్పే బాలీవుడ్తో పాటు మరాఠీలో ఫోకస్ అయిన నానా పటేకర్ చేస్తున్నాడు. ప్రపంచంలో ఇంతవరకు ఏ ఇండియన్ సినిమా కూడా పదిహేడు వందల యాభై వరకు ఉన్న ఐమాక్స్ త్రీ డీ థియేటర్స్ అన్నింట్లో ఆడలేదు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ ప్రపంచంలో ఉన్న అన్ని ఐమాక్స్ థియేటర్లో రిలీజ్ కాబోయే సినిమా. ఎన్ని స్పెషాలిటీలున్నా నానా పటేకర్ ఇందులో నటించే ఆఫర్ మిస్ చేసుకోవటం పిచ్చే అంటున్నారు జనాలు. తనెంత గొప్ప నటుడైనా గొప్ప అవకాశం వదులుకోవటం తెలివి తక్కువ నిర్ణయమే అని అనకుండా ఉండలేకపోతున్నారు సినీ జనాలు.